Hi friends, welcome to City Properties. నేను మీ సోను. రియల్ ఎస్టేట్ రంగంలో 17 సంవత్సరాల అనుభవంతో ట్రూ వాల్యూలో మాత్రమే ఐడెంటిఫై చేసిన ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. అలాగే మొదటిసారి ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ప్రాపర్టీస్ ఎక్కడ కొనాలన్నా, మీరు కొంటున్న ఆ ఏరియా గురించి మరింత సమాచారం కొరకు, అలాగే మీ ప్రాపర్టీస్ని సేల్ చేయాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సంప్రదించండి. సార్, ఈరోజు మీ ముందుకి గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 5 కిలోమీటర్ల దూరంలో, అలాగే ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి 8 కిలోమీటర్ల దూరంలో ఒక మెగా హౌసింగ్ ప్రాజెక్ట్ అనేది తీసుకొచ్చానండి. సో పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజ్కి కూడా కేవలం 10 నిమిషాల దూరంలో వెళ్ళొచ్చండి. సో IT towers, Medha towers, అలాగే HCL కంపెనీస్కి 4 కిలోమీటర్ల దూరంలో అనేది ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. చాలా ప్రీమియంగా డెవలప్మెంట్లు అనేది ఇందులో హౌసెస్, విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. గన్నవరం ఏరియాలో రాజధానికి, సో రాజధాని పరిసర ప్రాంతాల్లో మరియు ఇలా HCL కంపెనీకి దగ్గరలో ప్లాట్స్ అనేవి సేల్కున్నవి అండి. సో ఇలాంటి మరిన్ని వివరాల కోసం, అలాగే ఇలాంటి వీడియోల కోసం స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.